జపమాల. మంత్రసిద్ధి కావాలి అంటే మనం జపం చేయాలి కదా. మరి అలా జపం చేసేటప్పుడు జపమాల అనేది ఒకటి ఉండాలి కదా. ఇది చాలా చిన్నదైనటువంటి ప్రశ్న. జపమాల అనేది ఒకటి ఉండాలి కదా. అది ఏ రకమైనటువంటి మాలతో మనం జపం చేస్తే మంత్రసిద్ధి అనేది త్వరగా కలుగుతుంది? ఇది అనుమానం. దానికి ఈ పూట మనం సమాధానం చెప్పుకుందాం. ఇందులో అస్సలు మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. ఏమిటి అంటే, మంత్రం చేసేటప్పుడు జపమాల అనేది కావాలా, అసలు జపమాల ఉండాలా అక్కర్లేదా అనే విషయాన్ని నిర్ణయించుకుంటే అప్పుడు ఏ రకమైనటువంటి మాల ఉండాలో ఆలోచిద్దాం. కాబట్టి మొట్టమొదటిగా మన అనుమానం ఏమిటి అంటే, జపమాల అనేది అసలు మనకి ఉండాలా? ఎందుకు జపమాల? అదేమిటండి, మనం జపం చేస్తున్నప్పుడు ఎంత జప సంఖ్య అయిందో మనకు తెలియాలి కదా. మనం జపం చేస్తున్నాం, ఈ జపం చేస్తూ ఉన్నప్పుడు జప సంఖ్య ఎంత అయింది అనే విషయం మనకు తెలియాలి కదా. అందుకని మనం ఒక జపమాలని చేత్తో తీసుకోవాలి కదా. ఇది మనకు వచ్చేటువంటి అనుమానం. ఇదిగో ఇక్కడ చూడండి, జపమాలలో యాభై నాలుగు పూసలు ఉంటాయి లేదా నూట ఎనిమిది పూసలు ఉంటాయి. కానీ నిజంగా చెప్పాలి అంటే అసలు జపమాల అనేదాన్ని అక్షమాల అని అంటారు. అక్షమాల అంటారు. యాభై నాలుగు సంఖ్య కాదు అసలు. మరి ఏమిటండి సంఖ్య? యాభై, ఇంతే సంఖ్య. యాభై అనేటటువంటి దేనికి ప్రతీక? అక్షర సమామ్నాయానికి ప్రతీక. మనకి సంస్కృత భాషలో అక్షరములు ఎన్ని? యాభై. యాభైయే మనకు ఉన్నటువంటి అక్షరాలు. ఈ యాభై అక్షరాలకు ప్రతీకగా మనం యాభై పూసల్ని చేర్చి ఇదిగో ఒక మాలగా ఇలా మనం తయారు చేస్తాం దీన్ని. యాభై పూసలతో ఉండేటటువంటి మాల ఇది. మరి ఈ మాల తిప్పుతూ ఉన్నప్పుడు ఒక ఆవృత్తి అయింది అని మనకు తెలియాలి కదా. అక్కడ ఒక కొలిక పూస వేస్తాం మనం. ఆ కొలిక పూస అంటే ఇదిగో ఇలా ఉంటుంది. దీన్ని కొలిక పూస అని అంటారు. ఇది కొలిక పూస అంటే.
ఇక్కడి నుంచి లెక్క పెడితే మనకి పూసలు మొత్తం యాభై ఉంటాయి. యాభై నాలుగు ఉండవండి? ఉండకూడదు. యాభై నాలుగు అనేది మీరు భగవంతుడికి చేసేవంటే అష్టోత్తర శతనామావళి, నూట ఎనిమిది నామాలతో ఉన్నటువంటి ఆ స్తోత్రం అది. ఆ స్తోత్రానికి ఉంటాయి నూట ఎనిమిది, అంతేగాని అక్షమాలకి నూట ఎనిమిది పూసలు ఉండవు, యాభై ఒక్క పూసలే ఉంటాయి. అంటే యాభై పూసలేమో దండలో ఉంటాయి, ఒక పూసేమో కొలికి పూస ఉంటుంది, మొత్తం యాభై ఒక్క పూసలు. ఈ జపమాల తయారు చేసేటప్పుడు ఈ మాలను మనం ఎక్కడి నుంచి తయారు చేసుకోవాలి, అసలు ఏమిటి లెక్క, అసలు మాల ఉండాలా వద్దా అనేది కదా ముందు మనకి. ఎందుకు మనకి మాల అంటే మనం జపం ఎంత చేసాము అనే సంగతి తెలుసుకునేటందుకు గాను ఈ జపమాల అనేది వాడతాం. ఎన్ని ఆవృత్తులు ఈ మాలను తిప్పాము అనేది లెక్క వేసుకుంటే దీన్ని బట్టి మనం అన్ని వందలు చేసినట్టుగా లెక్క. ఒక మాల చేసాం, రెండు మాలలు చేసాం, పది మాలలు చేసాం, పది మాలలు అంటే ఐదు వందలు జపం అయింది అని లెక్క అన్నమాట. అయితే ఇక్కడ చిన్న అనుమానం ఏమంటే, జపమాలని కనుక మనం చేతిలోకి తీసుకున్నట్లయితే మనకు అన్ని అనుమానాలే వస్తాయి. ఇలా మాలను తీసుకున్నాం, బాగుంది, మాలను తీసుకున్నాం. మాలను తీసుకుంటే ఈ మాలని పూస ఇలా నడపాలా, ఇలా నడపాలా, అంటే వెనక నుంచి ముందుకు నడపాలా, ముందు నుంచి వెనక్కి నడపాలా అనేటువంటిది మళ్ళీ పెద్ద అనుమానం మనకి. కొలిక పూస వచ్చినప్పుడు ఏం చేయాలి, ఇవన్నీ అనుమానాలు వస్తాయి. ఈ మాలని మనం ఇట్లా ఈ జపమాల చేస్తూ ఉన్నప్పుడు ఇలా ముందు నుంచి వెనక్కి, అంటే వెనక నుంచి ముందుకి ఇలా ఒక్కొక్కటే ఈ మాలని మనం తిప్పటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇందులో ఉన్నటువంటి పూసల్ని ఇలా ఒక్కొక్క దాన్నే తిప్పటం జరుగుతూ ఉంటుంది. లేదా ఒక్కొక్కసారి మీరు ఇలా పట్టుకుని మీరు మీ వైపు కూడా లాక్కోవచ్చు. ఇందులో వచ్చినటువంటి పెద్ద ఇబ్బంది అనేది ఏముండదు. ముందుకు జరిగినా వెనక్కి జరిగినా ఏ రకమైన ఇబ్బంది ఉండదు. రెండు రకాలుగా ఎలా తిప్పినప్పటికీ కూడా కొలిక పూస మాత్రం దాటకూడదు. ఈ మాట గుర్తుపెట్టుకోవాలి. ఇట్లా కొలిక పూస వచ్చేసింది, దీన్ని ఇలా తిప్పేయకూడదు. ఇప్పుడు మళ్ళీ ఇటువైపు నుంచి వెనక్కి తిప్పాలి, అలా మాత్రమే తిప్పాలి. ఎందుకంటే కొలిక పూసతో అక్కడికి ఒక మాల అయింది అని మనకి లెక్క అన్నమాట.
అసలు ఈ లెక్క ఎందుకండి? మనం ఎంత జపం చేసామో తెలియాలి కదండి. అందుకని మీరు ఎంత జపం చేస్తే ఏమిటి అసలు? మీ జప సంఖ్య ముఖ్యమా, లేకపోతే మంత్రసిద్ధి కావటం అనేది ముఖ్యమా? ఏమవుతుంది? ఒక్కసారి ఆలోచించండి. జప సంఖ్య ముఖ్యమా, లేకపోతే ఆ మంత్రం మీకు మీరు జపం చేయటం, మంత్రం సిద్ధించడం ఇవి ముఖ్యమా? ఇది మొట్టమొదటి ఆలోచన. ఇక రెండోది ఏమిటి అంటే, ఈ మాలను మనం కనుక చేత్తో తీసుకున్నట్లయితే పూస తిప్పామా లేదా, పూస తిప్పామా లేదా దీని మీదే మన ధ్యాస ఉంటుంది తప్పించి జపం మీద ధ్యాస ఉండదు. నీ దృష్టి అంతా కూడా పూస మీదే ఉంటుంది. ఈ పూస తిరుగుతోందా లేదా దీని మీదే మన ధ్యాస అంతా ఉంటుంది. మరి అలాంటప్పుడు ఇంకా మంత్రం మీద ధ్యాస ఎలా పెడతావు నువ్వు? ఇది కష్టం కదా. అందుకని చెప్పేసి నువ్వు ఈ జపమాలను తీసుకోకుండా జపం చేస్తే ఇబ్బంది ఏమిటి? అప్పుడు మళ్ళీ మనకు అనుమానం వస్తుంది. జపమాల లేకుండా మనం జపం చేస్తే ఎంత జపం చేసామో తెలియదు కదండి. తెలుస్తుంది. ఎలా అంటే, మీరు ఒక సమయం పెట్టుకోండి, ఒక మంత్రం తీసుకోండి, ఏదో ఒక మంత్రం, మీ ఇష్టం వచ్చినటువంటి మంత్రం, మీరు జపం చేయబోయే మంత్రం. గడియారం దగ్గర పెట్టుకుని ఒక నిమిషానికి ఎన్నిసార్లు అవుతుందో ఈ మంత్రం లెక్క పెట్టుకోండి. పెద్ద పెద్ద మంత్రాలైతే ఇప్పుడు రాజశ్యామల మంత్రం, అలాగే వారాహి బృహద్వారాహి మంత్రం, ఇలాంటి మంత్రాలు కనుక అయినట్లయితే నిమిషానికి రెండు సార్లు అవుతాయి. మహా స్పీడ్గా చేస్తే మూడోసారి అవుతుంది తప్పించి అంతకన్నా అవ్వవు. నిమిషానికి రెండు మూడు సార్లు కన్నా ఎక్కువ అవ్వవు. అదే చిన్న మంత్రాలు కనుక అయినట్లయితే, అంటే అక్షరాలు కనుక తక్కువ ఉన్నటువంటి మంత్రాలు కనుక అయినట్లయితే వాటి సంఖ్య ఎక్కువ అవుతుంది. కాబట్టి మీరు గడియారం దగ్గర పెట్టుకుని ఒకసారి అసలు ఒక నిమిషం పాటు సమయాన్ని కేటాయించి ఎంత సంఖ్య జరుగుతోంది మంత్రం అనేది లెక్క పెట్టుకోండి ఒక నిమిషానికి. ఇలా రెండు మూడు సార్లు లెక్క పెట్టండి. సరాసరి మీకు నిమిషానికి ఎన్ని అవుతున్నాయి ఈ విషయం తెలుస్తుంది మనకి. నిమిషానికి ఎన్ని అవుతున్నాయి అని తెలియ తెలిస్తే గంటకి ఎంత అవుతుంది జపం అనేది ఈజీగా తెలిసిపోతుంది. కాబట్టి నేను మూడు గంటలు కదలకుండా కూర్చున్నాను, ఎంత జపం అవుతుంది అనేది మనకి తెలుస్తుంది. ఇప్పుడు కొన్నింటికి మనకి అందరికీ తెలిసినటువంటి సంఖ్య ఉంటుంది. ఇప్పుడు మనం మహాగణపతి మంత్రం చేస్తూ ఉన్నాం, గంటకి వెయ్యి అవుతాయి అని కళ్ళు మూసుకుని చెప్పేస్తాడు. ఒక ఐదు నిమిషాలు సమయం మిగిలితే మిగిల్చచ్చు, అయినప్పటికీ కూడా సామాన్యంగా చెప్పేటువంటి జప సంఖ్య ఏమిటి అంటే గంటకి వెయ్యి. అలాగే పంచదశి మహా మహామంత్రం గంటకి ఇన్ని అవుతాయి, పదిహేను వందలు అవుతాయి, ఓ వెయ్యి పదిహేను వందలు అవుతాయి. బాలామంత్రం ఇంత అవుతుంది. ఇది మనకి ఓ లెక్క ఉంటుంది. బాలామంత్రాన్ని కనుక మనం కూర్చుని జపం చేస్తే పన్నెండు నిమిషాలకి వెయ్యి అయిపోతాయి. స్పీడ్గా చేస్తే ఇంకా డబ్బునే అవ్వచ్చు. అలాగే చండీ మంత్రం, ఇవన్నీ కూడా చాలా చిన్న చిన్న మంత్రాలు కాబట్టి జప సంఖ్య అనేది ఎక్కువ అవుతుంది. ఒకసారి లెక్క పెట్టేసుకుని మిగిలిందంటూ ఎన్ని గంటలు జపం చేసాము అంటే దాన్ని బట్టి ఎన్ని వేలు జపం అయిందో మనకి తెలుస్తుంది కదా. మరి జపమాలు ఎందుకు కావాలా? ఆలోచించండి. కావాలంటే తీసుకుందాం, ఏ ఇబ్బంది లేదు. జపమాల కావాలా అయితే కావాలి. ఎందుకు కావాలి? మనం జపం చేసేటప్పుడు ఇలా మాలను చేత్తో తీసుకుని, ఈ జపమాలని ఇలా చేత్తో తీసుకుని ఇలా మనం ఈ మాల తిప్పుతూ కూర్చుంటే చూసేటటువంటి వాడికి మనం జపం చేస్తూ ఉన్నట్టుగా ఒక ఇంప్రెషన్ అనేది క్రియేట్ అవుతుంది. అందుకు ఉపయోగిస్తుంది ఈ జపమాల. అమ్మో వీడేదో చాలా గొప్పగా జపం చేస్తున్నాడు అని చూసేవాడు అనుకుంటాడు. అందుకే ఎక్కువగా సినిమాల్లో మీకు ఈ జపమాల, అలాగే ఈ కమండలము, దండము ఇవన్నీ కూడా చూపిస్తారు. మరి జపమాల పట్టుకోవాలంటే మనం ఇలా పట్టుకుని జపం చేయలేం కదా, చెయ్యి ఇలా ఎంతసేపు పట్టుకుంటాం? అందుకని చెయ్యి ఇలా చాపాలి. ఇలా చాపాలి అంటే ఇలా చాపి ఎంతసేపు పట్టి పెడతాం? దీని కింద ఒక దండం ఉండాలి. కాబట్టి ఆ దండం, ఇవన్నీ కూడా సినిమాటిక్గా అలా ఉపయోగిస్తాయి తప్పించి దానివల్ల పెద్దగా ఉపయోగం అనేది ఏమి ఉండదు అక్కడ. అందుకే జపమాల అసలు కావాలా అనేది మొట్టమొదటి ప్రశ్న. సరే, ఇప్పుడు రెండో ప్రశ్నకు వద్దాం. జపమాల కావాలండి. సరే, కావాలని తేలిపోయింది కదా, అలాగే ఇచ్చేద్దాం. కావాలి అన్నప్పుడు ఏ రకమైన జపమాల వాడాలి?
మామూలుగా మనకి సాత్వికమైనటువంటి మన మంత్రాలు మన మంత్రాలు జపం చేసేటప్పుడు మనకు కావాల్సిన మాల ఏమిటి అంటే రుద్రాక్షమాల, ఇదే జపమాల. లేదా అమ్మవారి మంత్రాలు చేసేటప్పుడు మహా అయితే మీకు స్ఫటికమాల వాడండి అన్నారు. స్ఫటికమాల వాడండి, అంతకన్నా ఏం అక్కర్లేదు. మరి ఈ రెండు మాలలే కాదండి, మాకు పగడాల మాల వాడండి అని నాకు యూట్యూబ్లో చెప్పగానే విన్నాను. అలాగే ఇంకోళ్ళు ఎవరో వచ్చి ఎరుపు పూసలతో చేసినటువంటి మాల, ఆ ఎర్ర స్ఫటికాలతో ఉన్నటువంటి మాల వాడమని వాళ్ళు చెప్తూ ఉన్నారు. అది కాదండి, సర్పాస్థి అంటే పాము యొక్క వెన్ను పూసలు, ఆ వెన్ను ఎముకలు, ఆ పూసలు ఉంటాయి, వాటిని తీసుకొచ్చి వాటిలతో మాల గుచ్చుతారు. దాన్ని సర్పాస్థి మాల అని అంటారు. దాంతో కనుక మంత్రం చేస్తే మంత్రం త్వరగా సిద్ధిస్తుంది అని మనకి చెప్పడం జరుగుతుందండి. ఈ విషయం యూట్యూబ్లో చెప్పారు నాకు, ఎవరో చెప్పారు, ఎవరో మహానుభావుడు యూట్యూబ్లో చెప్పాడు. కాబట్టి ఆ సర్పాస్థి మాల మనం వాడచ్చా? ఇంకొక ప్రశ్న ఏమంటే ఇందులో సర్పాస్థి మాల కాదు, ముండమాల. ముండమాల అంటే పుర్రెల మాల. పుర్రెల మాలతో కనుక జపం చేసినట్లయితే మంత్రం త్వరగా సిద్ధిస్తుంది. కొన్ని రకాలైనటువంటి మంత్రాలు, ఉగ్రదేవతలకు సంబంధించినటువంటి మంత్రాలు, తమోగుణ ప్రధానమైన మంత్రాలు, ఇవి త్వరగా సిద్ధిస్తాయి అని చెప్తూ ఉన్నారు. కాబట్టి ఆ రకమైనటువంటి పూసల్ని మేము వాడుకోవచ్చా? ఇలా రకరకాలైనటువంటి ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఇప్పుడు పద్మ పూసలు అంటే కలువ పూల యొక్క పూసలు అమ్ముతారు బయట, వాటితో మాల జపమాల తయారు చేస్తూ ఉన్నారు. తులసి పూసలతో మాల తయారు చేస్తారు. వైష్ణవులు ఎక్కువగా తులసి పూసలతో తయారు చేసినటువంటి మాలను వాడుతూ ఉంటారు. ఈ పద్మాల పూసలతో తయారు చేసిన మాలను కూడా వాళ్ళే ఎక్కువ వాడతారు. లేదా లక్ష్మీదేవి యొక్క మంత్రానికి వాటి కోసం ఈ మాలను ఎక్కువ వాడుతూ ఉంటారు. మరి ఇటువంటి మాలల్ని మనం కూడా జపానికి వాడితే మంత్రసిద్ధి అనేది త్వరగా కలుగుతుందా?
ఇందులో పెద్దగా తేడా అనేది ఏమి ఉండదు. పెద్దగా తేడా అనేది ఏమి ఉండదు. రుద్రాక్షమాల మాలలు అన్నింటిలోకి కూడా ఉత్తమోత్తమమైనటువంటి మాల ఈ రుద్రాక్షమాల. ఈ మాలను వాడండి అన్నారు. ఆ రుద్రాక్షమాల కూడా ఈ మాలల్లో కూడా అసలు జపమాల అనేది మనం తయారు చేసుకోవాలి అని చెప్పింది ఋగ్వేదం. దాన్నే అక్షమాల అంటారు. ఈ విషయం అంతా కూడా అక్షమాలికోపనిషత్తు అని ఋగ్వేదంలో ఉంది ఒక ఉపనిషత్తు. దాంట్లో చెప్పాడు, ఈ మాలలో వాడేవంటి పూసలు బంగారు పూసలు కానీ వెండి పూసలు కానీ వాడవచ్చు, రుద్రాక్షలు వాడచ్చు. ఈ మాలను తయారు చేసేటప్పుడు వెండి, బంగారము, రాగి మూడు రకాల తీగలు తీసి మధ్యలో బంగారం పెట్టి ఇటువైపు వెండి ఇటువైపు రాగి పెట్టి మొత్తం ఈ పూ ఈ పూసలన్నీ కూడా గుచ్చాలి. గుచ్చిన తర్వాత దాన్ని హోమం చేయాలి. ఈ పూసలు గు గుచ్చిన తర్వాత ఆ గోసలు పూసలకి ప్రాణప్రతిష్ఠ చేసి హోమం చేసి ఆ తర్వాత దాన్ని పరమ పవిత్రంగా దేవుడి గదిలో, దేవుడి పక్కన, దేవుడి మందిరంలో పెట్టాలి. ప్రతిరోజు దాన్ని పూజ చేయాలి. జపానికి కూర్చునేటప్పుడు దాన్ని నమస్కారం పెట్టి ఆ మాలను చేతిలోకి తీసుకుని నువ్వు జపం చేసి జపం జపం పూర్తయిపోయిన తర్వాత మళ్ళీ ఈ మాలని ఆ డబ్బాలో పెట్టేసి నమస్కారం పెట్టమన్నాడు. ప్రతిరోజు ఈ మాలకి పూజ చేయాలి అంటే ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. దాన్ని కూడా దేవతామూర్తి మూర్తిగానే మనం భావన చేయాలి. అటువంటి మాలతో చేసినటువంటి జపం ఏదైనా సరే త్వరగా సిద్ధిస్తుంది అని చెప్పాడు. కాబట్టి మంత్రసిద్ధి కావాలి అంటే మీరు చేయవలసినటువంటి జపం చేయవలసినటువంటి మాల ఏది అన్నప్పుడు అక్షమాల. ఈ అక్షమాల నువ్వే తయారు చేసుకోవాలి, ఎవరికి వాళ్ళే తయారు చేసుకోవాలి దాన్ని. ఇక అది కాదండి, ఇప్పుడు మనం చెప్పినట్టుగా సర్పాస్తిమాల లేదా ఈ ముండమాల ఇట్లాంటివి ఏవో ఇంకా చాలా రకాలైన మాలలు ఉన్నాయి కదా. మరి ఈ మాలలన్నీ ఏమిటండి, ఇవి వాడచ్చా వాడకూడదా?
ఇదంతా కూడా తాంత్రికం. మంత్రశాస్త్రంలో ఇవి ఉండవు, తంత్రశాస్త్రంలో ఉంటాయి ఇవన్నీ కూడా. తాంత్రికులు వాడుతూ ఉంటారు దీన్ని. అయితే ఇక్కడ ఏమవుతుంది అంటే తంత్రం మంత్రం అన్ని రెండు కూడా కలిపేస్తున్నారు, రెండు కలిసి వచ్చేస్తున్నాయి. తంత్రము అంటే క్రియా విధానము అని అంతవరకే మనం అర్థం తీసుకోవాలి. కానీ ఇక్కడ తంత్రము అంటే ఈ క్రియా విధానం బాగా పెరిగిపోయింది, అక్కడ తేడా వచ్చేస్తుంది. అందుకని తాంత్రికులు మాత్రమే వాడేటటువంటి మాలలు ఇవి. ఏవి? సర్పాస్త్యమాల కానీ, లేకపోతే బొమికలతో చేసినటువంటి విడిగా చేసినటువంటి మాలలు ఉన్నాయి. ఈ ముండమాల, ముండమాల ఎలా తయారు చేస్తారండి? ఎక్కడి నుంచి వస్తాయి? ఇంత ఇంతలా ఉంది కదా పుర్రె, మరి దీన్ని మాలగా ఎలా చేస్తారు అంటే అక్కడ జడల బర్రెలు అని దొరుకుతాయి మనకి, లేకపోతే ఒంటెలు, వాటి యొక్క ఎముకలు తీసుకుని ఆ ఎముకల్ని చిన్న చిన్న ముక్కలుగా కోసి దాని మీద ఈ పుర్రె యొక్క ఆకారం చెక్కి దాన్ని రంగులేస్తారు. చూడంగానే అది పుర్రె అని కనిపిస్తుంది. దాన్ని ముండమాల అని అమ్ముతారు. ఆ మాల రెండు వేలు మూడు వేలు దాకా ఉండేది. ఆ కాశీలో దొరుకుతాయి, ఆ పరిసర ప్రాంతాల్లో దొరుకుతాయి. అదే కాకుండా ఈ మధ్యన వాళ్ళు మెటల్తో, స్టోన్తో కూడా తయారు చేస్తున్నారు వీటిని. మెటల్తోనూ స్టోన్తోనూ కూడా ఈ ముండమాలలు తయారు చేస్తూ ఉన్నారు. అవి కాకపోతే కొంచెం బరువు ఎక్కువ ఉంటాయి, అవి కూడా మనకి దొరుకుతాయి, రంగులు వేసి ఉంటాయి. ఈ రకమైనటువంటి మాలలతో కనుక మనం జపం చేసినట్లయితే అప్పుడు మంత్రసిద్ధి అనేది చాలా త్వరగా జరుగుతుంది అని వాళ్ళు నమ్ముతూ ఉంటారు. ఎవరు? తాంత్రికులు. మనం తాంత్రికులం కాదు, మనం తాంత్రికులం కాదు. కాబట్టి మనం వాటి జోలికి అసలు పోవద్దు. మనకి చాలా సుఖమైనటువంటిది ఏమిటి అంటే ఇదిగో ఈ రుద్రాక్షమాల, లేదా ఇందాక మనం చెప్పుకున్నట్టు అక్షమాల తయారు చేసుకోండి. మీ ఓపికంటే అక్షమాల తయారు చేయండి. తయారు చేసి దానికి హోమం చేయండి. హోమం చేసిన తర్వాత ఆ మాలని మీరు భగవత్ స్వరూపంగా భావించి దాంతో మీరు మంత్రజపం చేయండి. మీకు మీరు చేసినటువంటి మంత్రం చాలా త్వరగా సిద్ధిస్తుంది అని చెప్తున్నాయి మంత్రశాస్త్రం. ఇది వేదం చెప్పినటువంటి మాట. అక్షమాలకోపనిషత్తు ఋగ్వేదంలో ఉంది.
కాబట్టి మనం మాలలు వాడాలా వాడక్కర్లేదా అంటే నన్ను గనక అడిగినట్లయితే అసలు మాల వాడటం అనవసరము అని చెప్తాను. జపమాల అనేది అనవసరం, ఊరికే డాంబికానికి తప్పించి జపమాల అనేది దాని యొక్క ప్రాశస్త్యం అనేది ఏమీ లేదు, అది కేవలం డాంబికం. కాదండి వాడతాము అనేట్లయితే నెంబర్ వన్ అక్షమాల మీరు తయారు చేసుకోండి. అక్షమాల తయారు చేసేప్పుడు అందులో ఉన్నటువంటి యాభై అక్షరాలు కొలికిపోస ఒకటి యాభై ఒకటి, అంటే సంస్కృత భాషగా అక్షరాలేమో యాభై, ఋగ్వేదంలో చెప్పినటువంటి అక్షరాలు యాభై ఒక్కటి, క్షకారం కూడా ఉంటుంది అక్కడ. ఆ ఒకటో యాభై ఒకటో అక్షరం కొలికిపోస అవుతుంది. అలా మాల తయారు చేసి అందులో ఉన్నటువంటి ప్రతి పూసలోనూ కూడా అక్షర దేవతలను ఆవాహన చేయాలి. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ మొట్టమొదటి పూసలో ప్రథమ పూసే అకార దేవతామావాహనం పరికల్పయామి. రెండవ పూసలో ఆకార దేవతామావాహనం పరికల్పయామి. ఇలా ఆ నుంచి క్ష వరకు యాభై ఒక్క అక్షర దేవతల్ని కూడా అందులో ఆ మాల పూసల్లోకి ఆవాహన చేయాలి. వాటన్నిటికీ పూజ చేయాలి, షోడశోపచార పూజ చేయాలి, దానికి హోమం చేయాలి. హోమం చేసి యథావిధిగా షోడశోపచార పూజలు ప్రతిరోజు కూడా పూజలు చేయాలి. అటువంటి మాలైతేనే మీ మంత్రం త్వరగా సిద్ధిస్తుంది. కాబట్టి అది వాడడం చాలా శ్రేయస్కరం. ఒకవేళ అది కాకపోతే హాయిగా కళ్ళు మూసుకుని రుద్రాక్షమాల తెచ్చుకుని వాడండి. అంతే తప్పించి తాంత్రికమైనటువంటి ఈ మాలల జోలికి మీరు వెళ్ళటం అనేది అంత శోభనివ్వదు. దానివల్ల పెద్దగా ఉపయోగం కూడా లేదు. చూసేవాళ్ళంతా మీరేదో పెద్ద తాంత్రికుడు అని, మీరేదో ఇవన్నీ వాడుతూ ఉంటారని ఇలా అనుకుంటారు తప్పించి అంతకన్నా ఉపయోగం ఉండదు. మీ మీద తాంత్రికుడు అనే ముద్ర ఒకటేస్తారు. మీకు ఒక విషయం చెప్తాను నేను, మీరు ఊహించనటువంటి విషయం. కొంతకాలం క్రితం నా మీద కూడా నేనేదో పెద్ద తాంత్రికుడినని, నేను చేసే ఉండే హోమాలు కానీ మిగిలిన కార్యక్రమాలన్నీ అన్నీ కూడా తాంత్రికపరమైనటువంటివి, తాంత్రికమైనటువంటివి అని బాగా ప్రచారం చేశారు.
ఆ తర్వాత వాళ్ళే మానేశారు. ఎందుకంటే ఇక్కడేం లేదు కదా, నాకు తాంత్రికం అనేది ఏం తెలియదు కాబట్టి ఇదంతా కూడా తాంత్రికమైనటువంటి పద్ధతి మనకు వద్దు, అసలు మనకి వద్దు. మాల అక్షమాల కనుక వాడదలుచుకుంటే మీరు అక్షమాలని వేదంలో చెప్పినట్టుగా తయారు చేసి వాడుకోండి. అది ఉత్తమోత్తమమైనటువంటిది, సద్యో ఫలితాన్ని ఇస్తుంది. లేదా రుద్రాక్షమాలను వాడుకోండి. అంతే తప్పించి ఈ సర్పాస్త్యమాల, ఎర్ర స్ఫటికాలు, నల్ల పూసలు, ఏవో రకరకాల పేర్లు చెప్తూ ఉంటారు వాళ్ళు. సీసంతో తయారు చేసిన మాలని మన ఎవరో పట్టుకొచ్చారు. ఏమిటి రకరకాల మాలలు, దేనికి ఇవన్నీ ఉపయోగిస్తాయిటండి? ఓ నిజమే ఉపయోగిస్తాయి, ఎవరికి? అమ్ముకునేవాడికి, నీకు కాదు. కాబట్టి నీకు కావలసినంత వరకు హాయిగా రుద్రాక్షమాల వాడుకో. ఒక్క విషయం మాత్రం చాలా జాగ్రత్తగా చూడు, జపానికి వాడేటటువంటి మాటలు మెల్లో వేసుకుని తిరక్కు, వద్దు. జపానికి వాడే మాలని మెడలో వేసుకుని తిరగవద్దు. దాన్ని పూజా మందిరంలో దేవుడి పక్కన పెట్టి ప్రతిరోజు దానికి కూడా నిత్య పూజ అనేది చేయి. అంతే తప్పించి దాన్ని ఏదో పెద్ద ఆభరణం వల్ల ఎలా వేసుకుని తిరిగి పది మందిలోనూ ఆ మాలను తీసి ఇట్లా బయటికి తీసి అక్కడ కూర్చొని టక్కా టక్కా జపం చేసేస్తూ ఇలాంటి పనులు చేయకండి. ఎందుకంటే నేను గతంలో కొంతమందిని చూశాను, పది మందిలోనూ కూర్చుని ఇట్లా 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 మాల తిప్పేస్తూ ఉంటాడు. ఏమిటయ్యా ఇది? ఆ టైంకి మేము జపం చేసేయాలండి. జపం చేసేయాలంటే లోపలికి వెళ్ళు, కూర్చో, కూర్చుని జపం చేయి. కాదు, నువ్వు చేసే జపం, నువ్వు జపం చేస్తున్నావు అందరికీ తెలియాలా ఇక్కడ? అందరూ చూడాలా నిన్ను? నేనేమన్నా పెద్ద గొప్పగా చెప్పుకోవాలా ఇక్కడ? ఎగ్జిబిషన్ వద్దు, దానివల్ల మనకు ఉపయోగం ఉండదు. కాబట్టి రుద్రాక్షమాలను తీసుకుని మీరు జపం చేయండి, అవి సత్వరమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది, ఏ మంత్రమైనా సరే.